Brahmins officials and professionals welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులు తరలిరండి. డిసెంబర్ నెలలో రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనంకు అందరూ ఆహ్వానితులే. వివరాల కోసం nine eight double six seven nine double seven two nine లేదా double nine five nine five zero two three zero one సంప్రదించగలరు.
AB six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
వేలాది మంది యాత్రికులకు నిత్యాన్నదానం చేస్తూ ఎన్నో సేవలందిస్తున్న అఖిల భారతీయ karivena నిత్యాన్నదాన సత్రం ప్రముఖ శైవక్షేత్రం అరుణాచలంలో శాశ్వత భవనాలు నిర్మించడానికి పనులు మొదలెట్టింది. గడిచిన రెండేళ్లుగా అద్దె భవనాలు తీసుకుని గదులు నిత్యాన్నదానం చేస్తున్న karivena ట్రస్టు యాత్రికుల తాకిడితో పాటు అవసరాలకు అనుగుణంగా సరిపోవడం లేదు. దీంతో అరుణాచలంలో భూదాయ యజ్ఞం చేపట్టడంతో అనూహ్యమైన స్పందన వచ్చింది. దీంతో డబ్బు సమకూర్చుకున్న ట్రస్టు యాజమాన్యం శాశ్వత భవనాలుండాలని అరుణాచలంలో భూమి కొనుగోలు చేసింది. అందులో ప్రస్తుతం దాతల సహకారంతో గదుల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ట్రస్టు సభ్యుల ఏకాభిప్రాయంతో అరుణాచలంలో శాశ్వత భవనాన్ని నిర్మించబోతున్నట్లు ట్రస్ట్ బోర్డు ప్రధాన కార్యదర్శి డాక్టర్ వేణుగోపాల్ తెలిపారు. దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో నూట ఇరవై ఐదేళ్లుగా నిత్యాన్నదానం, స్టార్ హోటల్ సౌకర్యాలతో గదులు, వేద పాఠశాలలు, వృద్ధాశ్రమాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అఖిల భారతీయ బ్రాహ్మణ karivena నిత్యాన్నదాన సత్రం చేస్తున్న సేవలు తెలిసిందే. ప్రతినిత్యం ప్రముఖ క్షేత్రాలకు వచ్చే వేలాది మంది బ్రాహ్మణుల కోసం ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అందరూ భాగస్వాములు కావాలని డాక్టర్ వేణుగోపాల్ విజ్ఞప్తి చేశారు.
అరుణాచలంలో మీకు తెలుసు, కోటి రూపాయలతో ఇదివరకు రెండేళ్ల ముందు ఒక స్థల సేకరణ జరిగింది. మీ అందరి సహకారంతో arunachalam భూదానం కింద స్థలం సేకరించడం జరిగింది. ఆ స్థల సేకరణ తర్వాత భక్తులు ఇబ్బంది పడుతున్నారని ప్రైవేట్కి ఒక రెంట్కి ప్రాపర్టీ తీసుకుని అందులో అన్నదానం జరుపుతున్నాం సంవత్సరం నుంచి. అందులో కూడా భక్తులు విరివిగా మన సేవలు వినియోగించుకుంటున్నారు. అది ఎంత చాలా గొప్పగా arunachalam గురించి మా సత్రం బాగా ఆదరిస్తున్నారు. ఈ సందర్భంగా మనము భక్తులందరి సహకారంతో, దాతల సహకారంతో ఒక ముప్పై ఐదు గదులున్న సొంత భవనం నిర్మించాలని కంకణం కట్టుకొని ఆ కార్యక్రమం స్టార్ట్ చేసాం. కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. భక్తుల సౌకర్యార్థం గది నిర్మాణం జరపాలని కొత్తగా మనము నిర్మాణానికి మొదలుపెట్టాం. ఈ నెలలో స్టార్ట్ అయింది. ముప్పై ఐదు గదులతో చాలా సౌకర్యవంతంగా గదులు నిర్మాణం చేద్దామని రమణ మహర్షి ఆశ్రమానికి అత్యంత సమీపంలో, అంటే ఐదు వందల మీటర్ హాఫ్ కిలోమీటర్ దగ్గరలో చాలా అనుకూలంగా మనకు భక్తులకి ముందు ఒక రూము, వెనక జపం చేసుకోవడానికి అవకాశం గొప్పగా కట్టాలని నిర్ణయించుకున్నాం. మీ అందరి సహకారం మరి మరి కావాలని కోరుకుంటూ గది నిర్మాణానికి దాతలు ఇదివరకే సహకరించారు. త్వరలో అంటే ఇరవై నెలల్లోనే మనం ఈ గది నిర్మాణం పూర్తి చేసి భక్తులకు అందుబాటు రావాలని సంకల్పించాం. కాబట్టి అరుణాచలంలో విపరీతమైన తాకుడు ఉంటుంది. భక్తులందరికీ రూములు కావాలి, రూములు కావాలి అని చాలా ఎక్కువ అడుగుతున్నారు. కాబట్టి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇరవై నెలల్లోనే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి భక్తులందరికీ వసతి కల్పించాలనే ఉద్దేశంతో మా అఖిల భారతీయ బ్రాహ్మణ karivena satram కమిటీ నిర్ణయం మేరకు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాం అని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మీ అందరి సహకారం మరీ మరీ కోరుకుంటూ ఓ నమశివాయ, అరుణాచలేశ్వరాయ నమః.
నా పేరు కాకనూరి కర్ణం చిదంబరరావు. నేను అఖిల భారతీయ బ్రాహ్మణ karivena నిత్యానంద సత్రం సహాయ కార్యదర్శిని. ముఖ్యంగా మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మనకు అరుణాచలంలో నూతన భవనం ప్రారంభం చేయడానికి మొన్న విజయదశమి రోజు పూజా కార్యక్రమం చేయడమైంది. నాలుగవ తారీఖున ఈ నెల నవంబర్ నాలుగవ తారీఖున నూతన భవన నిర్మాణానికి ప్రారంభం చేయడం జరిగింది. ఇది టిఏఎస్ నగర్ పెరంబాకం రోడ్ నందు శివ సన్నిధికి కొత్త బిల్డింగ్ దగ్గర నిర్మించబడుతుంది. ఇది రమణ మహర్షి ఆశ్రమానికి చాలా దగ్గరగా ఉంటుంది. తర్వాత మన ముందు సైడ్ కాలేజీ గ్రౌండ్ ఒకటి ఉంది. ఆ కాలేజీ గ్రౌండ్ నుంచి నేరుగా వస్తే మనము మన యొక్క సత్రానికి చేరుకోవచ్చు. అది వచ్చేసి నాలుగు వేల మూడు వందల ముప్పై ఏడు స్క్వేర్ ఫీట్ నందు నిర్మాణం చేస్తున్నారు. నాలుగు వందల ముప్పై స్క్వేర్ యార్డ్స్ నందు కూడా ఇది అవుతుంది. మనది T A S Nagar plot number six Perambakkam road. ఇది మనకు అక్కడ గది నిర్మాణం చేయడానికి ఎవరైనా దాతలు ముందుకు వస్తే ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించి వారు రసీదు పొంది తర్వాత అక్కడ వారి ఆ గదికి ఆ దాతల పేర్లు మనము ముందు వైపు కొన్ని శిలా ఫలకాలు అంటే బోర్డులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించవలసింది, మీరు ఎనిమిది లక్షలు కడితే లాభం ఏమిటి అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఎనిమిది లక్షలు కట్టడం వల్ల ప్రతి సంవత్సరం మీకు ఒక ముప్పై కూపన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ ముప్పై కూపన్లు మన అన్ని క్షేత్రాల యందు కూడా మీరు మా యొక్క karivena satram అన్ని బ్రాంచీల యందు కూడా మీరు చెల్లించి ఆ టోకన్లు ఇచ్చి ఆ ముప్పై రోజులు వసతి కల్పించబడుతుంది. కాబట్టి ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను. మీరు డబ్బులు కట్టిన వెంటనే రసీదు, తర్వాత అట్లే మేము తర్వాత ధృవీకరణ పత్రం కూడా ఇస్తాం మీకు. అంటే లైఫ్ లాంగ్గా ఉండడం కోసం అది ఒక సర్టిఫికేట్ లాంటిది కూడా ఇస్తాము. కాబట్టి మా కమిటీ వారు ఎంతో శ్రమించి ఈ యొక్క కార్యక్రమాన్ని పూనుకోవడం జరిగింది. ఇది మా సెక్రటరీ గారు డాక్టర్ వేణుగోపాల్ గారు, తర్వాత హర్కరే శ్రీనివాస్ గారు మా అడ్వైజర్ గారు, తర్వాత మా ప్రెసిడెంట్ డాక్టర్ ఎన్ఆర్ శ్రీనివాస్ గారు, ఈ వీరందరి కృషి వల్ల ఈ అరుణాచలాన్ని అరుణాచలేశ్వర స్వామి అనుగ్రహం వల్ల తొందరగా ఇంత వేగంగా గదులు నిర్మించడం జరుగుతుంది. దాదాపు ఒక పద్దెనిమిది నెలల లోపల ఈ గది నిర్మాణాలు పూర్తి చేయబడతాయని చెప్పేసి మీకు తెలపబడుతున్నది.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన అరుణాచలంలో karivena బ్రాహ్మణ సత్రం వారు నిర్మించబోతున్న భవనంలో తమ పూర్వీకులు, తల్లిదండ్రులు, వంశం ఇలా వారి జ్ఞాపకార్థం గదులను బుక్ చేసుకుంటున్నారు. గదులు నిర్మాణానికి సహకరించిన దాతలకు దేశవ్యాప్తంగా ఉన్న karivena నిత్యాన్నదాన సత్రాల్లో ఉచిత భోజన సదుపాయంతో పాటు వారు కుటుంబ సమేతంగా వెళ్లిన సమయంలో గదులను కేటాయిస్తుంటారు. దేవస్థానం వెళ్ళినప్పుడు కావలసిన ఏర్పాట్లు ఉంటూ ఉండడంతో పాటు బ్రాహ్మణులు తమ అవసరాలకు అనుగుణంగా గదుల నిర్మాణానికి విరాళాలు అందిస్తున్నారు. దీంతో పాటు అరుణాచలంలో జరిగే నిత్యాన్నదానంతో పాటు karivena సత్రాలు నిర్వహించే ప్రతి పుణ్యక్షేత్రంలో అన్నదానానికి తమ భూరి విరాళాలు అందించడంతో సంతోషదాయకం. మరిన్ని వివరాలకు arunachalam satram manager number eight triple three nine zero seven eight one six లేదా eight triple three nine zero seven eight one seven నంబర్లను సంప్రదించవచ్చు.